హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను బజ్జీలు చేశానండి, పచ్చిమిర్చి బజ్జీలు. బండి మీద ఎలా అయితే ఉంటాయో టేస్ట్, అదే టేస్ట్ తోటి క్రిస్పీగా క్రంచీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ పెట్టుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఒక స్పూన్ వాము, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలానే ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుని కొంచెం ఉప్పు, చిటికెడంత పసుపు, కొంచెం కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటాయండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చ చేసుకున్న ఆయిల్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలిపేలాగా కలుపుకోవాలి. అలానే చిటికెడంతా సోడా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు ఇలానే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని పచ్చిమిర్చికి కొంచెం ఘాటులాగా పెట్టుకుని పచ్చిమిర్చిలోని గింజలు తీసేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళైతే గింజలు ఉంచైనా కానీ బజ్జీలు వేసుకోవచ్చండి. ఇలా గింజలన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి, వాము పొడిని ఇలా బజ్జీలో పెట్టుకోవాలండి. చూడండి, పిండి ఎలా సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైందో లేదో చూసుకుని ఇలా పిండిలో బజ్జీని ముంచుకుని ఆయిల్లో వేసుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. లేకపోతే పై వరకే కాలితే లోపల పచ్చిగానే ఉంటాయండి.
చూడండి, ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులు కాలేలాగా అటు ఇటు తిప్పుకుంటూ బజ్జీలు రెండు వైపులు కాలేలాగా చూసుకోవాలండి. వర్షాకాలం అయితే బయట వర్షం పడుతుంటే ఇలా ఇంట్లో వేడివేడిగా బజ్జీలు వేసుకుని తింటే బాగుంటుందండి. అలాగే ఈ బజ్జీలు పప్పులోకైనా పప్పుచారులోకైనా సూపర్గా ఉంటాయండి. చూడండి, బజ్జీలు కాలిన తర్వాత తీసేసుకుని ఇలా మిగిలిన బజ్జీలను కూడా వేసేసుకోవాలండి. ఇలా బయట కొనే పని లేకోకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి అప్పటికప్పుడే. చూడండి, ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ బజ్జీలను కూడా తీసేసుకుంటే చూడండి, సింపుల్గా అయిపోయేటువంటి పచ్చిమిర్చి బజ్జీ అండి. ఈ వేడి ఆయిల్లోనే పచ్చిమిర్చికి కొంచెం ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలండి. చూడండి, సింపుల్గా అయిపోయేటువంటి పచ్చిమిర్చి బజ్జీలు అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్ ప్రాసెస్లో. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.